ఈరోజు క్రైస్తవ సమాజమైన, సంఘమైన అనేక దాడులను, అనేక హింసలను ఎదుర్కొంటుంది, ముఖ్యంగా ఈ రోజుల్లో. అయితే చాలామంది దైవ సేవకులు ప్రతిఘటించాలనో లేదా మేమేంటో చూపించాలనో ఆలోచన కలిగి ఉన్నారు. కానీ ఒక్కసారి మీరు ఆలోచించండి, మనం ప్రకటించే దైవ గ్రంథంలో ఎప్పుడైనా ఎక్కడైనా అలా జరిగిందా? దేవుడు నాలో ఉంచిన ఒక భారం ఏంటో తెలుసా ప్రియులారా? క్రైస్తవుడు ప్రతిఘటించేవాడు కాదు, స్పందించేవాడు. హింస కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, నింద కలిగినప్పుడు క్రీస్తుని చూపించేవాడు. ఆయన చూపించిన మాదిరిని మన ముందు ఉంచుకొని పరిగెత్తేవాడు. నా దేవుడు తన్ను తాను రక్షించుకోగలిగిన సమర్థుడయ్యుండియు ఆయన ఆ పని చేయలేదు. వారిని తప్పించగలిగిన దేవుని ఆరాధించినప్పటికీ ఆది అపోస్తులు హింసను, శ్రమనే ఎన్నుకున్నారు. ఒకటి మర్చిపోతున్నాం ఏంటో తెలుసా? సంఘం ఎదిగింది, విస్తరించింది, వేగంగా వ్యాప్తి చెందింది హింసలోనే, శ్రమలోనే, ఇబ్బందుల్లోనే, అవమానాల్లోనే. మర్చిపోకండి ఈ మాట. ఎందుకో తెలుసా? మనం స్పందించేవారం, ప్రతిఘటించేవారం కాదు. ఎవరైతే మిమ్మల్ని హింసిస్తున్నారో, బాధిస్తున్నారో వారి కొరకు సైతం చేతులెత్తి ప్రార్థించగలిగిన వాడు ఒక క్రైస్తవుడే. ఒక్క దైవ గ్రంథమే చెప్పింది, నీ కుడి చెంప మీద ఎవరైనా కొడితే నీ ఎడమ సై ఎడమ చెంప సైతం చూపించమని. ఈ ప్రేమను, ఈ ఔదార్యాన్ని ఇంకెక్కడా ఎవ్వరూ చూపించలేరు, ఒక క్రైస్తవుడు తప్ప.